ఈరోజు హిందూపురం పట్టణంలో ఉన్నటువంటి వసతి గృహాలను సందర్శించడం జరిగింది. ప్రధానంగా హిందూపురం పట్టణంలో ఉన్నటువంటి ముక్కుడిపేటలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహాన్ని సందర్శించే క్రమంలో విద్యార్థుల దగ్గర మనం మాట్లాడడం జరిగింది. అనేక సమస్యలు విద్యార్థులు చెప్పడం జరిగింది. ఒక పూట మాత్రమే సన్నబియ్యాన్ని వండుతున్నారు, మరో పూట రాత్రి సమయంలో స్టోర్ బియ్యంతోనే ఈరోజు వండేటువంటి పరిస్థితి నెలకొందని చెప్పి విద్యార్థులు స్వయంగా వారి యొక్క సమస్యలు చెప్పడం జరిగింది. దాంతోపాటు విద్యార్థులకు సరిపడేటువంటి బాత్రూమ్లు, టాయిలెట్స్ ఉన్నప్పటికీ అవి ఉపయోగం చేసే విధంగా లేకుండా గలీజ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని మరమ్మతు చేసి విద్యార్థులకి మెరుగైనటువంటి సౌకర్యాల్ని కల్పించాలని చెప్పి మేము PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఎస్సీ కళాశాల వసతి గృహాన్ని కూడా మేము సందర్శించడం జరిగింది. అక్కడ కూడా విద్యార్థులకు అనేకమైన సమస్యలకు నిలయంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎస్సీ కళాశాల హాస్టల్ పక్కనే డంపింగ్ యార్డ్ ఉండడం వల్ల అనేకమైనటువంటి రోగాల బారిన ఈరోజు విద్యార్థులు పడేటువంటి పరిస్థితి నెలకొంది. వాటన్నిటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా హాస్టల్ విద్యార్థులకు నిత్యావసర ధరలు ఈరోజు ఆకాశానికి అందుతున్నాయి. కానీ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు మాత్రం మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే హాస్టల్స్లో నాణ్యమైన భోజనం అందించాలన్నా, సౌకర్యాలు కల్పించాలన్నా హాస్టల్ విద్యార్థులకు మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి. అదేవిధంగా హాస్టల్స్ మెరుగైనటువంటి సౌకర్యాల కోసం నిధులు కూడా కేటాయించాలని చెప్పి మేము PDSU విద్యార్థి సంఘంగా మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి, విద్యాశాఖ అధికారులు స్పందించి హాస్టల్స్లో అన్ని రకాల సౌకర్యాలు, సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి మేము PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.